కాలనీలో ఉన్నటువంటి పెద్దవాళ్ళందరికీ, అలాగే పిల్లలకి,
అవును, నేను ఆ రోజు మీరు ఉండని వచ్చిందన్న అందరూ ఎక్కడ ఉన్నానని వచ్చిన పిల్లలు అనగానే చక్కనే
ఈ స్కూల్ని దాదాపుగా మనం మన వ్యవస్థాపకులు నీరుకొండ హనుమంతరావు గారు ఇదే ఇల్లు ఇక్కడ కొనుక్కున్నప్పటి నుంచి కూడా ఆ సారు ఈ స్కూల్ మీద దృష్టి పెట్టి దాదాపు పదిహేను సంవత్సరాలుగా వీళ్ళకి కావలసినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా మనం కల్పించటం జరుగుతుంది.
పని చేస్తా. సుజాత ఫోన్ చేయగానే ఇంకా దాకా ఇంకా ఎమ్మెల్యే చెప్పట్లేదు. ఏదో జమేష్ పది రెండు ఇలాంటి వాడికి ఇచ్చాను సాయం పైసలు పేరు. నన్ను అనేది అర్థమైంది నాకు
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వారు అనివార్య కారణాల వల్ల, ఆరోగ్యం సహకరించకపోవటం వల్ల వాళ్ళు హైదరాబాద్లో ఉన్నప్పటికీ కూడా ఆ అసోసియేషన్ కార్యక్రమాలు మనకి అప్పచెప్పినా కూడా మనం ఇంకింత మెరుగైన పట్టుదలతోటి ఇంకా వారికంటే వారు చేసిన దాంట్లో వాళ్ళు ఒక వంతు చేస్తే మనం నాలుగు వంతులు చేయాలన్న దృష్టితోటి మనందరం కూడా అసోసియేషన్లో ఉన్న సభ్యులందరూ కూడా ఒక పట్టుబట్టి మనం ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ వస్తున్నాం.
మేడం. అదే అదే.
దానిలో భాగంగానే మీ మీ అందరికీ తెలుసు, ఇటీవలి కాలంలో పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనం ఒక సావనీరు తీద్దాం అనుకున్నప్పుడు మనకి మన విద్యానగర్ కాలనీ అలాగే ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ కూడా మనకి ఇతోధికంగా సహకారం అందించారండి. ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా, ఇటు మురళి గారు కానివ్వండి, ఇటు శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా దానిలో భాగస్వాములై అందరూ కూడా మనకి ఇతోధికంగా, అలాగే మా మేనమామల ఇళ్ళు మూడు ఇళ్ళు ఉంటాయండి వెనక, ఆ ముగ్గురు కూడా మనకి ఇతోధికమైన సహకారం అందించారు.
అయిపోయింది.
ఆ రోజు మొత్తం మా పెద్దమామ గారే వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టించారు. అలాంటి కార్యక్రమాలు విస్తృతంగా మనం చేసుకుంటూ ఇవాళ మంచి కార్యక్రమం ఒక మూడు సంవత్సరాల మన పీరియడ్ కూడా అయిపోయిందని చెప్పని మొన్న మనం ఒక నోటిఫికేషన్ ఇచ్చి జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేసుకొని నూతన కమిటీని కూడా మొన్న మనం ఎన్నుకోవటం జరిగింది. ఆ నూతన కమిటీ కూడా ఎన్నుకోయిన మూడో రోజే మనకి ఈ అదృష్టం కలిగింది. అన్నిటికంటే నీరు జీవనాధారం. ఆ నీటి ట్యాంకుని ఇవాళ ఓపెన్ చేసుకునే అవకాశం మనకి కలిగింది. మొట్టమొదటి కార్యక్రమం నూతన కార్యక్రమం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం నీటి నీళ్ల కార్యక్రమం వచ్చింది కాబట్టి మనందరం కూడా దీనికి చాలా ఇది శుభ సూచకంగా భావిస్తూ ఇక నుంచి మన కార్యక్రమాలు ఇంకా విస్తృతంగా చేయాలని చెప్పని మనకి సహకరించినటువంటి దాతలు ఇంకా వారు కూడా మనకి హామీ ఇచ్చి ఉన్నారు. ఇంకా చాలా కార్యక్రమాలు చేయాల్సి ఉంది. ఈ ఈ ద్వారానే మనం ఇవాళ వాస్తవంగా చెప్తాను, నేను జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయిలో మీటింగ్ పోయినప్పుడు అన్ని జిల్లాల వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు మాట్లాడుతూ ఎవ్వరు కూడా మనం చేసే కార్యక్రమాల గురించి చెప్పిన వాళ్ళు ఒక్క జిల్లా కూడా లేదు. ప్రతి సేవా కార్యక్రమాలు ఇటు ఆశ్రమాలు కానివ్వండి,
సార్ ఎక్కడ ఉన్నారు?
ప్రభుత్వ పాఠశాలలో ఇవ్వటం కానివ్వండి, అట్లా కాకుండా ఒక రకంగా కాదు, విస్తృతమైనటువంటి మనం సమాజ సేవ చేస్తున్నాం.
వస్తారా ఆఫీస్కి? వస్తాను నేను.
ఒక వాళ్ళు ఎవరో ఒక ఆటో డ్రైవరు కాలురిగి మంచంలో పడి ఆయన జీవనం సాగలేని పరిస్థితుల్లో మనం ఆయనకి సహకారం అందించాం.
మంచి కార్యక్రమం, మీరు వస్తా అంటే రండి.
ఒక విలేకరి కూడా అదే పరిస్థితి అయితే మనం ఆయనకి సహకారం అందించాం. ఒక బోన్ మ్యారో బాబు క్యాంపు నుంచి బోన్ మ్యారో పిల్లడు వస్తే ఆయన ఆటో డ్రైవరే, వాళ్ళకి సహకారం అందించాం. ఇలాంటి విస్తృతమైనటువంటి ఒక్క దాని మీదనే లేవు మనం.
ఓకేనా ఎమ్మెల్యే?
ఇట్లా ఆశ్రమాలు కాకుండా ఇలాంటి కార్యక్రమాలు మనం అనేక చేసుకుంటూ వస్తున్నాము.
ఉహుం.
దీన్ని మనం రాష్ట్ర స్థాయిలోనే కాకుండా మనం చేసే కార్యక్రమాలు రాష్ట్రానికి పంపిస్తే రాష్ట్ర కమిటీకి, వాళ్ళు ఢిల్లీ స్థాయిలో పంపిస్తే మన కార్యక్రమాలు ఢిల్లీ స్థాయిలో మ్యాగజైన్లో ప్రింట్ కావటం జరుగుతుంది.
ఉహుం. ఉమ్. ఉమ్.
ఢిల్లీలో ఆల్ ఇండియా సీనియర్ సిటిజన్స్ మ్యాగజైన్లో మన కార్యక్రమాలు ప్రింట్ కావటం జరుగుతుంది.
అదే.
దానిలో పెడుతున్నారు మన కార్యక్రమాలు. అంటే చూడండి మనం ఏ స్థాయికి మనం తద్వారా మనం చేసే కార్యక్రమాల వల్ల ఒక మన ఊరికి కాకుండా మన విద్యానగర్ కాలనీ పేరు, అలాగే మన మండలం, మన పంచాయతీ, మన జిల్లా, మన రాష్ట్రం కూడా పేరు ప్రఖ్యాతలు వచ్చే స్థితిలో మనం ఇవాళ సేవా కార్యక్రమాలు చేయగలుగుతున్నాం అని చెప్పని నేను గర్వంగా చెప్పగలుగుతున్నానండి.
సరే సరే. స్కూల్లో ఉన్నా. లేదు లేదు.
ఇలాగే ఇలాంటి స్ఫూర్తినే మనం ఇంకా కొనసాగిస్తూ దాతల సహకారంతో ఇంకా ముందు ముందు చాలా కార్యక్రమాలు చేసుకుందామని చెప్పని తెలియజేసుకుంటూ ఇది శుభసూచకంగా భావిస్తూ నేను విరమిస్తున్నానండి.
చెప్పు చెప్పండి. స్కూల్లో ఉన్నా, గవర్నమెంట్. ధన్యవాదాలు సార్.
నాగేశ్వరరావు గారికి, మధు గారికి, మేడం గారికి, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా సీనియర్ సిటిజన్స్ పెద్దలందరికీ కూడా నమస్తే. ఈ స్కూలే కాకుండా సీనియర్ సిటిజన్స్ ఆఫీసు మొదలుపెట్టి దిగిపోయినటువంటి వాళ్ళందరూ కూడా ఒక అసోసియేషన్ ఏర్పడి ఆఫీస్ ద్వారా వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా బాగున్నాయి. పేదవాళ్ళకి కానీ హాస్టల్స్ ఉన్న పేదవాళ్ళకి వివిధ రకాలుగా వీళ్ళు సేవలు అందిస్తున్నారు. వీళ్ళ సేవలని మేము అప్సెట్ చేస్తున్నాం. మేము కుటుంబానికి చాలా సంవత్సరాలు అయింది కానీ చూస్తున్నాం ఈ స్కూల్ ఉంది, ఈ స్కూల్ చాలా సంవత్సరాలు ఉంది. హనుమంతరావు గారు టేకప్ చేసిన తర్వాత ఏదైనా కావాల్సిన సందర్భం ఉంటే ఈ స్కూల్లో కూడా వాళ్ళు వాళ్ళు అసోసియేషన్ తరఫున హెల్ప్ చేసేవాళ్ళు. ఈరోజు ముఖ్యంగా ఈ వాటర్ ట్యాంకు కట్టాలి అని స్కూల్కి డొనేట్ చేయాలని మధు ముందుకు రావడం, అట్లనే వారు కూడా ముందుకు రావడం చాలా ఆనందక ఆనందదాయక విషయం. పిల్లలకి నీళ్ళు అవసరం, ఎలా చేతులు కడుక్కోవాలో తెలియదు వాళ్ళకి.
అరే సార్.
ఈ ట్యాప్స్ పెట్టడం వల్ల పిల్లలు ఈజీగా చేతులు కడుక్కుంటారు, బట్టలు తడవకుండా బాగుంటుంది. ఈ కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా స్కూల్కి ఏమైనా అవసరమైతే అసోసియేషన్ వాళ్ళు అందించవలసిందిగా కోరుతున్నాను. అందరికీ నమస్కారం.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నిటికీ పంచే గుణమే ఉంది, మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా? ఎదుటి వాళ్లకు చేసే సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే పక్షి లెక్క. మనం ఎటెగిరేసినా తిరిగి మళ్ళా మనింటికే వస్తుంది. అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం ఒక్కటే. ఇంకా ముద్దుగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, మనం చిన్నగున్నప్పుడు బలపానికి చింతకాయ అనుకున్నట్టే, మనం గింత ఇస్తే దేవుడింత కలిపి మనకు శానా ఇస్తాడు. అందుకే పొద్దున లేచిన దగ్గర నుండి మళ్ళీ నిద్రపోయేదాకా చిన్నదో పెద్దదో ఏదో ఒక సాయం చేద్దాం. అదొక్కటే రేపు మనకు మన ముందోళ్లకు ఖచ్చితంగా ఉపయోగపడే నమ్మకమైన స్థిరాస్తి.